మే పదిహేను నుంచి ఈ మూడు రాశులకు ధనయోగం, పదోన్నతి, శుభవార్తలు ఇలా ఎన్నో. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీన వృషభ రాశిలో సంచరిస్తాడు. జూన్ పద్నాలుగు వరకు ఇదే రాశిలో ఉంటాడు. అయితే దీని ప్రభావం వలన ఈ రాశుల వారికి ధనలాభంతో పాటు సామాజికంగా గౌరవం లభిస్తుంది. అందులో ముందుగా Mesha Rasi, వీరి యొక్క ధనం వాక్కు స్థానంలో ఉంటుంది. దీని ప్రభావం వలన మీ మాటలు కూడా విలువ పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కుదురుతాయి. దీని వలన వెంటనే లాభం పొందుతారు. అలాగే సూర్యుడు వృషభ రాశి యొక్క మొదటి స్థానంలో సంచరిస్తాడు. ఇదే రాశిలో సంచరించడం వలన వృషభ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే మద్దతు లభిస్తుంది. కార్యాలయంలో కొత్త గుర్తింపు పొందుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. కెరియర్లో మంచి అవకాశాలు వస్తాయి. అవివాహితులకు వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ధన పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంకా సూర్యుని రాశి మార్పు వలన కుంభరాశి వారికి నాలుగవ స్థానంలో ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో భౌతిక సుఖాలు పెరుగుతాయి. భవనం, ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషంగా జీవిస్తారు. సంబంధాలు మెరుగుపడతాయి. కళ నెరవేరుతుంది. ఉద్యోగం చేసే వారికి జీతం పెరిగే అవకాశం కూడా ఉంది. పదోన్నతి కూడా లభిస్తుంది.